డివైన్ సైన్ దైవ సంకేతం. ఆదివారం ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తన ఎనభై నాలుగు రెండు. యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. ఈనాటి దైవాంశము యెహోవా మందిర ఆవరణము. కీర్తన ఎనభై నాలుగు ఏడు. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడుదురు. ఉద్యోగరీత్యా మేము పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు హాజీపూర్ అనే ఒక చిన్న గ్రామంలో నివసించాము. అయితే అక్కడ దగ్గరలో కానీ చుట్టుప్రక్కల ప్రాంతాలలో కానీ దేవుని మందిరము లేని కారణంగా మేము ప్రతి శనివారం సాయంత్రము బైక్ మీద ప్రయాణమై హైదరాబాదు అంబర్పేటకు దాదాపు నలభై రెండు కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చి అక్కడ ఆ రాత్రి మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉండి మరి మరునాడు ఆదివారము ఆరాధన పరిచర్యలో పాల్గొని తిరిగి ఆదివారం సాయంత్రం కానీ లేదా మరునాడు కానీ వెళ్ళిపోయేవారము. ఈ సంఘటన ద్వారా దేవుడు మాతో మాట్లాడిన దైవాంశము కీర్తన ఎనభై నాలుగు పది. నీ ఆవరణములలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. దేవుడు మనందరినీ దీవించి తన మందిర ఆవరణమును చూడవలెనని ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరచునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ మందిరములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము గనక మేము నీ మందిర ఆవరణమును చూడవలెనని ఆశ గొనుచున్న మా ప్రాణములను తృప్తిపరచుము. మాకు నానాటికి బలాభివృద్ధిని అనుగ్రహించి మేము సుదూరములకైనను ప్రయాణించి సియోనులో దేవుని సన్నిధిని కనబడుటకు మాకు నీ కృప దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.